వైద్య విధానంలో వస్తున్న నూతన పద్ధతులతో మెరుగైన చికిత్సలు అందించగలుగుతున్నట్లు విఎస్ సెంటర్ వ్యవస్థాపకులు డాక్టర్ తెలిపారు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన విలేకరులతో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్న వారికి ఆధునిక చికిత్స పద్ధతులు అందుబాటులోకి వచ్చినట్లు తెలిపారు ప్రస్తుతం ప్రత్యేక ఇంజెక్షన్ ద్వారా వెరికో వైన్స్ తో ఇబ్బంది పడుతున్న రోగులకు ఎలాంటి గాయాలు లేకుండా చికిత్సలు అందుబాటులోకి వచ్చాయని చెప్పారు ఇంజక్షన్ ద్వారా ప్రత్యేక మిశ్రమాన్ని పంపి లోపడనే కరిగిపోయే విధంగా చేస్తున్నట్లు చెప్పారు హలో నా పేరు డాక్టర్ రాజా కొప్పాల నేను ఎబిస్ ఫ్యాసిల్స్ సంస్థ యొక్క డైరెక్టర్ని ఓనర్ని అండ్ నేను రోడ్ నెంబర్ వన్ జూబ్లీ హిల్స్లో మా హాస్పిటల్ మా ప్రధానమైన హాస్పిటల్ ఉంది మాకు పలు బ్రాంచ్లు ఉన్నాయి బట్ మా మెయిన్ హాస్పిటల్ ఇక్కడే ఉంది రైట్ సో ఆవిడ మనకి మనకి ఏం అడుగుతున్నారంటే వ్యారికోస్మెన్స్ ఎందువల్ల ఏర్పడతాయి అవి ఎలాగా వాటికి అసలు వాటి కారణ ప్రధాన కారణాలు ఏంటి అవి ఎందు చేత ఉంటాయి అంటే ప్రైమరీగా వారికోస్మెన్స్ అనేది మన నిల్చుంటే వచ్చే ప్రాబ్లం సో కాళ్ళలో రక్తము సరిగా అవ్వకుండా మన కాళ్ళ నుంచి పైకి వెళ్లకుండా కాళ్ళలో ఉండిపోతే దాన్ని వెరికోస్బెన్స్ అని సంబోధిస్తాం సో ఇలా వారికోస్బెన్స్ అనేది చాలా కామన్గా ఉంటుంది థర్టీ పర్సెంట్ ఇండివిజువల్స్ ఉంటుంది అండ్ ఈ వారికోస్బెన్స్ ఇలా ఉన్నప్పుడు ఒక అందులో టెన్ పర్సెంట్ మందికి కాళ్ళు నొప్పులు కానీ కాలు బాధ పెట్టడం కానీ కాలు కలర్ మారటం కానీ మరే ఇతర ప్రాబ్లమ్స్ కానీ దారితీస్తే కాళ్ళు పుళ్ళు పట్టడం ఇవన్నీ కూడా మనం ఫ్రీక్వెంట్ గా చూస్తాం సో ఈ వ్యారికల్స్ కి కృత్రిమ చికిత్సలు ఏ ఉన్నాయి కొత్త రకం చికిత్సలు ఏమున్నాయని మనం ఆలోచిస్తే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే చిన్న సూది పెట్టి లోపల నుంచే అంటే ఎక్కడ కట్ చేయడం కుట్లేయడం మత్తియడం ఇవేవి లేకుండా లోపల లోపలే వెయిన్స్ కరిగించడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్ సో దీన్ని ఎండో వ్యాస్కులర్ ప్రొసీజర్స్ అంటారు ఈ ఎండో వ్యాస్కులర్ ప్రొసీజర్స్ ఎక్కువగా చేసేది ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ సో ఐ మే వ్యాస్కులర్ ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ సో మా లాంటి ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న సూది పెట్టి ఈ వెయిన్లోకి వైర్ పెట్టి లోపల లోపల ఇది కరిగిస్తారు ఇది కరిగిపోతే పూర్తిగా మనం తగ్గిపోతుంది ప్రొసీజర్ బట్ ఇట్స్ ఎ వెరీ సింపుల్ ప్రొసీజర్ సో ఇది చేసుకునే టూ త్రీ అవర్స్కి వాళ్ళు నడుచుకోవచ్చు ఎటువంటి మన నడుములో సూది ఇవ్వడం మేజర్గా మత్తు ఇవ్వడం ఇట్లాంటి ఏం లేకుండా వెంటనే అయిపోయి ఇంటికి వెళ్ళిపోవచ్చు రైట్ సో వెరికోస్ మెయిన్స్ ఉన్న రిస్క్ ఉన్న వాళ్ళకి మనం ఎటువంటి లైఫ్ స్టైల్ మా మాడిఫికేషన్స్ చేస్తే తగ్గుతాయి అనేది ఒక క్వశ్చన్ అడిగారు సో దానికి ఏంటంటే మనం మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఎక్కువగా స్టాండింగ్ చాలా ఎక్కువ స్టాండింగ్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మనం వేరికోజన్స్ చూస్తాం అదే కాకుండా కాళ్ళు క్రాస్ గా పెట్టుకుంటే కూడా మనం వేరికోస్ ఎక్కువ చూస్తాం అదే కాకుండా ఒబీసిటీ బాగా లావుగా ఉండే వాళ్ళలో కూడా కాళ్ళ రక్తాలను ఫ్రీక్వెంట్ గా ఉబ్బిపోయి కాళ్ళు సమస్యగా మారుతాయి సో ఇవన్నీ కూడా వ్యారికోజిమిన్స్ లక్షణం మనం చెప్పుకోవాలి అండ్ ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఎక్కువ స్టాండింగ్ ఉంటారో ఒబీస్కి ఉంటారో వెయిట్ ఎక్కువ ఉంటారో మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ మూడు లేదా నాలుగు ప్రెగ్నెన్సీస్ తర్వాత